అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రేపు అక్టోబర్ 18వ తేదీ శనివారం శని త్రయోదశి, యమత్రయోదశి అని తెలుసు మనకి. కానీ రేపు గురువు కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. కర్కాటక రాశి వాళ్ళకి చాలా మంచి అమోఘంగా కలిసి వచ్చేటటువంటి కాలం. అయితే ఈ కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది సరే, మరి మనకి మకర, కుంభ, మీనరాశుల వాళ్ళకి మనకి ఏలినాటి శని దోషం ఉందని చెప్పి తెలుసు. సింహరాశికేమో అష్టమ శని ఉంది, కొంతమందికేమో కంటక శని, ఇలా శని దోషాలు ఉన్న వాళ్ళు, శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే రేపటి రోజున ఈ గురుగ్రహము శనిగ్రహము రెండూ ఉన్నటువంటి పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఒక మనకి నవగ్రహాల ఆలయానికి వెళ్ళడమే. అంటే నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో సామాన్యంగా శివాలయాల్లో ఉంటాయి కాబట్టి నవగ్రహ మంటపానికి వెళ్ళి అక్కడ 9 ప్రదక్షిణాలు చేయడం, అక్కడ ఉన్నటువంటి శనేశ్వరుని యొక్క విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవడం, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడం. అలాగే ఆ నవగ్రహాల్లోనే గురుగ్రహం కూడా ఉంటుంది. ఆ గురుగ్రహానికి కూడా పసుపు పువ్వులతో పూజ చేసి, అంటే ఇప్పుడు నేను చెప్తాను ఒక 2 మంత్రాల మంత్రం అనుకుంటూ చేసుకోవడమే, చేసి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. అంటే ఈ 2 గ్రహాలు కనుక అనుకూలంగా ఉంటే మొత్తం గ్రహమండలంలో ఉన్న మిగతా గ్రహాలన్నీ కూడా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా మనకి రెక్టిఫై అయిపోతాయి. అంటే 2 బలమైన గ్రహాల యొక్క అనుగ్రహం ఉంటే సరిపోతుందన్నమాట. మొత్తం అంతా కూడా మనం మార్చేయచ్చు. అందుచేత ఆ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అన్న శనేశ్వరుని యొక్క మంత్రం చదువుకోవాలి. అలాగే గురుగ్రహ శ్లోకం దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తన్నమామి బృహస్పతిం. ఈ గురుగ్రహ శ్లోకం కూడా ఇవి 108 సార్లు చొప్పున ఆ ఒక్కరోజు చదువుకుంటే చాలు. చాలా విశేషమైనటువంటి ఫలితం. గురుగ్రహము శనిగ్రహం యొక్క అనుకూలత ఏర్పడుతుంది. మనకి అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా జరిగిపోతాయి. ఇక మరీ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే ఆ రోజు యమదీపాలు కూడా పెట్టుకుంటాం కదా, సింహద్వారానికి కుడివైపున, అంటే ఏంటి దక్షిణం వైపు అనమాట. కొంతమందికి రకరకాల సింహద్వారాలు ఉండొచ్చు, కానీ దక్షిణం వైపు మాత్రమే పెట్టవాలి. అందులో కూడా ఇంట్లో కాదు, ఇంటి బయట పెట్టాలి. గోధుమ పిండితో 4 ఒత్తుల దీపారాధన చేసి 4 ఒత్తులు కూడా 4 దిక్కులలో ఉండేటట్లుగా అమర్చి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి అప్పుడు దీపారాధన చేయాలి. ఈ నామాలు చదువుకోవాలి. ఈ నామాలు ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి మృత్యు భయం ఉండదు, అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయి. యమాయ నమః, ధర్మరాజాయ నమః, మృత్యవే నమః, అంతకాయ నమః, వైవస్వతాయ నమః, కాలాయ నమః, సర్వభూత క్షయాయ నమః, సమవర్తినే నమః, సూర్యాత్మజాయ నమః అంటూ ఈ 9 నామాలు ఖచ్చితంగా చదువుకోండి. ఆ యమధర్మరాజు యొక్క అనుగ్రహాన్ని పొందండి.